శారదా, నేను నిన్ను ఈ పరిస్థితిలో అస్సలు చూడలేను. నేను వెళ్తున్నాను. ఈ సమస్యకి పరిష్కారం తెలుసుకునే వస్తాను.
మహారాజా, రామకృష్ణ పండితులు గారు ఎక్కడ ఉన్నారో అసలు ఏమీ తెలియడం లేదు. చివరకు వారి కుటుంబ సభ్యులు కూడా ఇదే చెప్తున్నారు. గత 4 రోజులుగా వారు రామకృష్ణ పండితుల వారిని చూడలేదట. మహారాజా, అదీ కాక రామకృష్ణ పండితులు గారు వెళ్లే ముందు వారు ఎక్కడికి వెళుతున్నారో ఎవరికేమీ తెలియనివ్వలేదు కూడా.
మహారాజా, రామకృష్ణ పండితుల వారు మనందరినీ ఒక పెద్ద సమస్యలో ఇరికించి వారు మాత్రం ఇక్కడి నుంచి పలాయనం చిత్తగించారు. పైగా ఇలా చెయ్యడం సిగ్గుమాలిన పనికి, అహంకారానికి పరాకాష్ఠ మహారాజా. ఇక వారంత సులువుగా దొరకరు. వారిని వెతకాల్సి ఉంటుంది మహారాజా.
అయితే వారిని బంధించండి. రామకృష్ణ పండితులు గారిని వెతకండి. వారు గనక దొరికితే మా దగ్గరికి తీసుకుని రండి. అది కూడా బంధించి. మహామంత్రి గారు, మహామంత్రి గారు,
కానీ మహారాజా, తమరి ఆజ్ఞ మహారాజా. కొత్వాల్.
తమరి ఆజ్ఞ మంత్రి గారు, నేను ఇప్పుడే వెళ్లి రామకృష్ణ పండితుల వారిని వెతికి వారిని బంధించి తీసుకొస్తాను.
అంత అవసరం ఏమీ లేదు. నేనే స్వయంగా ఇక్కడికి వచ్చాను.
ఇక్కడ చూడండి మహారాజా, రామకృష్ణ పండితుల వారు మనందర్నీ మభ్యపెట్టి ఈ రామకృష్ణ ఇక్కడి నుంచి పలాయనం చిత్తగించారు. పారిపోయిన తర్వాత వీరికి తలదాచుకోవడానికి చోటు లేక మళ్లీ సభలో ప్రత్యక్షమయ్యారు. ఏమిటి రామకృష్ణ పండితుల వారు, ఇదే కదా అసలు నిజం?
ఏమిటి గురుదేవా మీరు మాట్లాడేది?
నిజం మాట్లాడుతున్నా
మహారాజా, నేను స్త్రీల సమస్యకి పరిష్కారం వెతకడానికి వెళ్ళాను.
మీకే పరిష్కారం దొరికుండదు.
దొరికిందిగా.
ఏమిటి, ఎలా దొరకగలదు అంటే మరొక అబద్ధం మహారాజా.
ఇబ్బందులు ఎదురయ్యాయి, కానీ పరిష్కారం దొరికింది.
రామకృష్ణ పండితులు గారు, ఇప్పుడు మాకు కషాయం వద్దు, పరిష్కారం కావాలి.
అలాగే మహారాజా, పరిష్కారం ఏమిటంటే ఒక అలౌకిక మంత్రం. అది నాకు ఘోర తపస్సు చేస్తున్న ఒక మహర్షి చెప్పారు. వారేం చెప్పారంటే 21 రోజుల పాటు గనక ఈ మంత్రాన్ని జపిస్తే స్త్రీల రూపం ఇంతకు ముందులా అయిపోతుందంట.
ఇక్కడ చూడండి మహారాజా, మళ్ళీ మరొక అబద్ధం.
కానీ రామకృష్ణ పండితులు గారు, ఈ మహర్షి మీకు ఎక్కడ కనిపించారు? మరి వారు మీతో పాటు జపం చేయడానికి ఎందుకు రాలేదు?
మంత్రిగారు, నేను వారిని అడవిలో కలిశాను. నేను ఎంత వేడుకున్నా వారు తమ తపస్సును వదిలి రాలేదు. కేవలం మంత్రం చెప్పి 21 రోజుల పాటు ఈ మంత్రాన్ని జపించాలని చెప్పారు. పైగా ఈ సమయంలో ఇంటి నుంచి బయటికి వెళ్ళకూడదని చెప్పారు.
అబద్ధం మీద అబద్ధం, అబద్ధం మీద అబద్ధం.
గురుదేవా, మీరు మౌనంగా ఉంటే మేం మాట్లాడాలి అనుకుంటున్నాం.
క్షమించండి, చెప్పండి మహారాజా.
మంత్రిగారు, విజయనగర రాజ్యంలోని స్త్రీలందరినీ సభకి రావాల్సిందిగా సమాచారం పంపించండి, మహారాణులకు కూడా.
తమరి ఆజ్ఞ మహారాజా.
ఆ మంత్రం ఏమిటంటే ఓం మాత్రే నమః. 21 రోజుల పాటు ఈ మంత్రజపాన్ని మీ ఇంట్లో ఉండి మాత్రమే చెయ్యాలి. పొరపాటును కూడా ఇంటి నుండి బయటికి వెళ్ళకూడదు. పైగా ఇంట్లో ఒక్క పని కూడా చేయకూడదు. ఈ విధంగా చేస్తే పోగొట్టుకున్న మీ రూపం మళ్ళీ మీకు దక్కుతుంది.
ఇంట్లో పనులేమి చేయకూడదా? అరే, భోజనం తయారు చేయడం, మిగిలిన ఇంటి పనులు, ఇవన్నీ ఎవరు చేస్తారు? ఇవన్నీ ఎవరు చేస్తారు రామకృష్ణ పండితుల వారు?
స్వయంగా మీరే చేసుకోవాలి గురుదేవా.
అలాగా? మేమా ఈ తాతాచార్యులం చేయాలా?
కేవలం మీరు మాత్రమే కాదు, మనందరం ఇక్కడున్న పురుషులందరూ చేయాలి. ఇక ఇదే 21 రోజుల పాటు చేయాల్సిన మంత్రజపంలోని రెండవ షరతు.
ఏమిటి?
ఇదే పురుషులందరూ 21 రోజుల పాటు స్త్రీలకి సహకరిస్తూ ఈ షరతులని పాటించాల్సి ఉంటుంది. స్త్రీలు జపం చేస్తారు, పురుషులు ఇంటి పనులన్నీ చేయాలి. ముఖ్యంగా వంట చేయటం, తమ తల్లి, భార్య, కుమార్తెకి స్వయంగా తమ చేత్తో తినిపించటం, దాంతోపాటు ఒక పూట ఉపవాసం చేయడం కూడా చాలా ముఖ్యం. అప్పుడే ఈ మంత్రం ఫలిస్తుంది, దాని ఫలితం దక్కుతుంది.
ఈయన అసలు ఏం చెప్తున్నారు మహారాజా? ఇంతవరకు మేమెప్పుడూ ఇటువంటి జప విధానాన్ని పాటించనూ లేదు, ఎప్పుడూ విననూ లేదు.
మహారాజా, ఇంతకు ముందు కూడా ఎప్పుడు ఇటువంటి సంఘటన జరగనూ లేదు, మనం విననూ లేదు. కానీ ఉన్న ఒకే ఒక ఉపాయం అయితే ఇదే గురుదేవా. నేనేం మిమ్మల్ని పాటించమని చెప్పడం లేదు. మీకు చెయ్యాలని లేకపోతే చేయకండి. కానీ ఒకసారి మీరు గురుమాతని చూడండి, వారిని జీవితాంతం ఇదే రూపంతో స్వీకరించండి. ఏమంటారు?
సౌదామినినైతే మేం మీసాలు గడ్డాలతో అస్సలు చూడలేం. చేస్తాం, తప్పకుండా చేస్తాం మహారాజా. అన్ని విధి విధానాలు పాటిస్తూ చేస్తాం, మేం చేస్తాం.
మీరు చేయండి ఆచార్య, తప్పకుండా చేయండి. కానీ రామకృష్ణ పండితులు గారు, మేము మహారాజులం కదా.
అవును.
అవును అంటే కేవలం అవునేనా?
అవునంటే అర్థం మహారాజా, మీరు మహారాజు కంటే ముందుగా మనిషే కదా. పైగా మహారాణులిద్దరికీ మీసాలు గడ్డాలు ఉన్నాయి. మరిందుకు పరిష్కారం అయితే ఇదే మహారాజా.
అలాగే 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 రామకృష్ణ పండితులు గారు, మేము కూడా ఇక నుంచి ఒక సాధారణ మనిషిలాగా, ఒక ఆదర్శ భర్తలాగా మా భార్యలకి సేవ చేస్తాము. ఈ రోజు వరకు ఏ చేత్తో అయితే కత్తి తిప్పామో అదే చేత్తో ఇప్పుడు వంట చేస్తాము. మేమే స్వయంగా మా చేత్తో మా భార్యలకు తినిపిస్తాము.
అలాగే మహారాజా, మంచిది. ఇక 21 రోజుల తర్వాత మళ్ళీ మనందరం ఇక్కడ కలుసుకుందాం.
అలాగే.
మణి, ఈ రోజు మొదటిసారి ఇలా జరుగుతుంది. గురువు గారు ఇచ్చిన ఏ వస్తువైనా మన చెవులకి కాదు, చెవుల కింద కాదు, సరాసరి నోట్లోకే వెళ్తుంది.
ఎలా?
అరే మణి, మన గురువు గారు నానా చివాటు తిడుతుంటారు కదా, అవి సరాసరి మన చెవులకే చేరుకుంటాయి. గట్టి గట్టిగా చెంపదెబ్బలు కొడుతుంటారు, అవి చెవుల కిందే పడుతుంటాయి. ఈ రోజు మొదటిసారి భోజనం చేస్తున్నారు, అది సరాసరి నోట్లో నుంచి కడుపులోకే వెళ్తుంది.
గురువుగారు, ఉపవాసం చేస్తున్నది మీరు, మేం కాదు. భోజనం కొంచెం ఎక్కువ చేయండి, కొంచెం రుచిగా కూడా చేయండి. ఎంతైనా మేము తినాలి కదా.
ఒక్కటిచ్చానంటే భగవంతుడా, రే దుష్టులారా, నేను మీ గురువున్రా, మీరు నా శిష్యులురా.
కానీ ఇది వంటగది, మీరు ఇక్కడ వంట మనిషి.
మేము ఇక్కడికి ఎందుకు వచ్చామంటే మీకు అన్నీ చెప్పడానికి, భోజనంకి ఏం చేయాలో ఎలా చేయాలో అని. భోజనం రుచికరంగా చేయాలి కదా.
అయ్యో భగవంతుడా, అయ్యో.
గురువుగారు, అసలు మీరు ఏం చేస్తున్నారు?
రొట్టె.
రొట్టె? ఇది ఏ కోణం నుంచి రొట్టెలా ఉంది? ఇది ఏదో రాజ్యపటంలా ఉంది.
ఇటువంటి రొట్టె తినటం కంటే చనిపోవటమే మేలనుకుంటారు సౌదామిని దేవి గారు.
సరిగ్గా చెప్పావు ధని.
ఈ రొట్టెని మేము వరుణమాలకి తినిపిస్తాం. సౌదామిని కోసం అయితే ఏం జరిగినా సరే గుండ్రంగానే చేస్తావు, తప్పకుండా చేస్తావు.
లామా, ఇప్పుడు గుప్పెడు పసుపు వెయ్యి.
గుప్పెడు వెయ్యాలా? గుండప్ప, ఈ కూర రంగు చాలా భిన్నంగా ఉంది.
వచ్చేస్తుంది వచ్చేస్తుంది లామా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర మిరపకాయలు వేయి, అప్పుడు చూడు రంగు వస్తుందో లేదో.
అయ్యయ్యో గుండప్ప, ఈ కూర రంగు మళ్ళీ మారిపోతుంది. ఇది ఎంత వింతగా అనిపిస్తుందో.
చక్కగా వండిన భోజనం తినటం చాలా సులువు రామా, కానీ వంట చేయటం చాలా కష్టము. నువ్వు నన్ను ఎందుకలా చూస్తున్నావు? కూరగాయలు కొయ్. ఇప్పుడు ఇది వేయి, తర్వాత అది వేయి, తర్వాత ఇది వేయి, ఇది కూడా వేయి.
అరే ఏంటి అదివే ఇదివే అంటున్నావు? నువ్వు ఎప్పుడైనా వంట చేయడం నేర్చుకున్నావా? కనీసం ఎవరికైనా సహాయం చేసావా?
లేదు, నేను నీకు సాయం చేస్తున్నానంతే.
అలాగా అలాగా,
లామా వదిలే, నేను చిన్ననాటి మిత్రుడిని కదా.
చిన్న నాటి మిత్లుదివా? పో పో ఇక్కడి నుంచి పో, వెళ్ళి కూరగాయలు తీసుకురా. ఇప్పుడు నేను నా పద్ధతిలో కూర చేస్తాను, పో.
మహారాజా, మీరు ఏం ఆలోచిస్తున్నారు?
ఏముంది మహామంత్రి గారు, మేమింతవరకు ఎప్పుడూ వంటగదిలో కాలు మోపలేదు. వంట చేయడం గురించి మాకు కొంచెం కూడా తెలియదు. ఏం చేయమంటారు?
మహారాజా, మీరు నిశ్చింతగా ఉండండి. ఈరోజు దీనికి శ్రీకారం వంటకి కూరగాయలు కోయటంతో ఆరంభిద్దాం. పదండి, రండి మహారాజా. మహారాజా, మీరు ఒకటే అనుకోండి, ఇది శత్రువుల సైన్యం.
శత్రువుల సైన్యమా?
కొయ్యండి మహారాజా, మొదలు పెట్టండి. మహారాజా, మీరు ఏం చేస్తున్నారు?
మీరే చెప్పారు కదా మంత్రి గారు, ఇది శత్రువుల సైన్యమని. అందుకే దాని మీద మేము దాడి చేశాము. ఇక మేము ఎదురు చూస్తున్నాము, ఇది తిరిగి ఎప్పుడు దాడి చేస్తుందా అని.
మహారాజా, మీరు మరీను.
మహారాజా, మహారాజా, కొంచెం ఎక్కువ మోతాదులో వేయండి.
లేదు మహామంత్రి గారు, మాకు తెలిసినంతవరకు మహారాణుల కోసం ఇంకా మా కోసం ఈ మోతాదు సరిపోతుంది.
మహారాజా, మోతాదు గురించి మీరు దిగులు పడకండి. ఆరగించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అసలు అయినా మా ఇంటికి కూడా నేను భోజనం ఇక్కడి నుంచే తీసుకువెళ్తాను కదా. మహారాజా, నేను చెప్పిన దానికి అర్థం ఏమిటంటే, అది మీ చేతులతో చేసిన భోజనం తినే అదృష్టం మళ్ళీ మాకు ఎప్పుడు దక్కుతుంది మహారాజా?
మీరన్నదానికి అర్థం ఇదా?
అవును మహారాజా.
అద్భుతం మహామంత్రి గారు.
ధన్యవాదాలు మహారాజా, తీసుకోండి.
ఇదేమిటి? సరే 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 సరే.
రామా,
ధ్యాసంతా జపం మీదే ఉండాలి. ఓర్పుగా ఉండు, నీ కూడా భోజనం పెడతాను. జపం చెయ్యి, జపం.
కేవలం గుండప్ప మాత్రమే నా ఆకలి గురించి ఆలోచిస్తాడు. పెట్టు గుండప్ప.
నీళ్లు తాగు, నీళ్లు తాగు. అమ్మ బానే ఉంది కదా?
శారదా, నువ్వు రామాకి వంటలా చేయాలో రాసివ్వు. ఏం వెయ్యాలో, ఎంత వెయ్యాలో. వీడు సోమరిపోతే కానీ చాలా త్వరగానే నేర్చుకుంటాడు.
స్వామి, మేం భోజనం నోటితో తింటాం, ముక్కుతో కాదు.
వరుణమాల, నీ మీసాలు అడవిలో పెరిగిన పొదలులా కనిపిస్తున్నాయి. నీ మీసంకి గడ్డంకి మధ్యలో నీ నోటిని వెతకడం చాలా కష్టంగా ఉంది. ఏం చేయమంటావు?
స్వామి, నేను అసహాయురాల్ని.
మేం కూడా అసహాయులమే కదా. ధనిమణి,
చెప్పండి గురుగారు.
తను ఎవర్రా?
మా పూజ్యులైన
గురుమాత.
తనకి కుక్కండి, తనకి తినిపించండి. గురుమాత అంటే ఎవరో తెలుసా? కన్న తల్లితో సమానమైన వారు. మేం బయలుదేరుతున్నాం. మేము మా భక్తులకి దర్శనమివ్వాలి కదా.
అది మాకు తెలుసు. దర్శనం ఇవ్వడానికి వెళ్తున్నారో లేక దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నారో?
మూర్ఖుడా, నిదానంగా మాట్లాడు. పాపం తన ఆకలితో ఉందిరా.
మేం కూడా ఆకలితోనే ఉన్నాం.
మేము కూడా ఆకలితోనే ఉన్నాం.
మరే ఇలారా మూర్ఖులారా.
స్వామి, మీరిప్పుడు మాకు తినిపించొచ్చు.
వరుణమాల, చూడు, ఇప్పుడు ఈ పిల్లలు నీకు తినిపిస్తారు. చూడు, మా భక్తుల్ని నిరంతరం కలుస్తూ ఉండడం మా కర్తవ్యంగా భావిస్తూ ఉంటాం. మీకు కూడా బాగా తెలుసు కదా, మా కర్తవ్యమే మా మొదటి ధర్మం అని. మరి మేము మా ధర్మాన్ని నిర్వర్తించడానికి వెళ్ళావా?
తప్పకుండా స్వామి, మీరు చాలా గొప్పవారు.
ధన్యవాదాలు. మేము వస్తున్నాం సౌదామిని.
ఏంటి?
మేమేమంటున్నామంటే మేము వస్తున్నాం భక్తులారా.
ముసలోడు చాలా దుష్టుడు.
గురుమాత, మేం తినిపిస్తాం. మేం తినిపిస్తాం.
తప్పకుండా.
ఇదిగో ధని.
మూర్ఖులారా, నాకు తినిపించండి.
అలాగే గురుమాత.
ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి,
తినండి.
మహారాజా, ఈరోజు భోజనం తినిపించడం మాతోనే మొదలు పెట్టండి. దాంతో అందరికీ తెలుస్తుంది మీరు అందరికంటే ఎక్కువగా నన్నే ప్రేమిస్తున్నారని.
లేదు మహారాజా, మీరు మాతో మొదలు పెట్టండి.
జీవితంలో ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. కానీ మాకున్న ఈ సమస్యకి పరిష్కారం అయితే స్వయంగా పరమశివుని దగ్గర కూడా ఉండదు. ఈ విధంగా అయితే మేము ఎవరికీ భోజనం తినిపించలేము. అప్పుడు మహారాణులిద్దరూ ఆకలితో ఉండిపోతారు.
మహారాజా, నేను పెద్ద మహారాణి, మొదటి గౌరవం మాకే దక్కాలి.
మహారాజా, మేం చిన్న మహారాణి కాబట్టి మా కోరికనే నెరవేర్చాలి.
అలాగే అలాగే. పెద్ద మహారాణి గారు, చిన్న మహారాణి గారు, మేము భోజనం తినిపించే కార్యక్రమం మొదలు పెడతాము.
ఓం శ్రీ మాత్రే నమః. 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 ఓం శ్రీ మాత్రే నమః.
ఈ రోజు 21వ రోజు మంత్రజపం ఈనాటితో సమాప్తమవుతుంది.
అమ్మా, శారదా, గుండప్ప!
ఒక్క నిమిషం వరుణమాల.
చెప్పండి స్వామి.
ఇదంతా మహత్యంలా ఉంది మహారాజా, మహత్యంలా ఉంది. కేవలం 21 రోజుల్లో ఇదంతా జరిగింది.
నిజమే మహామంత్రి గారు, నిజమే. రామకృష్ణ పండితులు గారు, ఇంతకీ ఎవరు ఆ మహర్షి? మీకు ఇంత గొప్ప మంత్రం చెప్పినవారు? మేము వారిని గౌరవించాలనుకుంటున్నాము, వారిని కలవాలనుకుంటున్నాము. వారి పేరేమిటి?
మహారాజా, వారికసలు ఏ పేరు లేనేలేదు.
పేరు లేదా? ఇదెలా సాధ్యం?
గురుదేవా, అక్కడసలు మహర్షే లేనప్పుడు మరి పేరెక్కడి నుంచి వస్తుంది చెప్పండి?
పేరు లేదు అంటే ఈ మంత్రం మీకు ఎవరు ఉపదేశించారు రామకృష్ణ పండితులు గారు?
మహారాజా, మహత్యం గల మంత్రం ఏమీ కాదు. అమ్మవారి సర్వశ్రేష్టమైన మంత్రం ఓం శ్రీ మాత్రే నమః.
అయితే అమ్మవారి మంత్రంతో స్త్రీలందరికీ వచ్చిన మీసాలు గడ్డాలు మాయమైపోయాయా?
మంత్రం వల్ల కాదు మహారాజా.
రామకృష్ణ పండితులు గారు, మీరేం చెప్పాలనుకుంటున్నారో స్పష్టంగా చెప్పండి.
మహారాజా, నేను 4 రోజుల పాటు వెళ్ళిపోయాను కదా, అప్పుడు నేను చిన్న మహారాణి తిరుమలాంబ గారి తండ్రి గారిని కలిశాను. ఒక విషయం తెలిసి నేను చాలా ఆశ్చర్యపడ్డాను.
ఏమిటి ఏమిటి రామకృష్ణ పండితులు గారు?
మహారాజా, నేను 4 రోజుల పాటు వెళ్ళిపోయాను కదా, అప్పుడు నేను చిన్న మహారాణి తిరుమలాంబ గారి తండ్రి గారిని కలిశాను. ఒక విషయం తెలిసి నేను చాలా ఆశ్చర్యపడ్డాను.
ఏమిటి ఏమిటి రామకృష్ణ పండితులు గారు?
ఏముంది, ఇంతకు ముందు వారి తల మీద వెంట్రుకలు లేవు. నేను జిజ్ఞాస కొలది వారిని అడిగాను, మీ తల మీద మళ్లీ వెంట్రుకలు ఎలా వచ్చేశాయి అని. అప్పుడు వారు నాకు చెప్పారు, మా పుత్రిక తిరుమలాంబ వైద్యంతో మాకు వెంట్రుకలు తిరిగి మళ్లీ వచ్చాయి అని. కానీ ఆ వెంట్రుకలు ఎక్కువ రోజులు ఉండలేదట. కషాయం ప్రభావం సమాప్తం అయిన వెంటనే గడ్డాలు మీసాలు కూడా పోయాయి.
కానీ రామకృష్ణ పండితులు గారు, మీరు ముందే ఇదంతా ఎందుకు చెప్పలేదు?
ఈ స్త్రీలకి ఎవరు నచ్చ చెప్తారు మహారాజా? వారు చనిపోవడానికి కూడా సిద్ధపడ్డారు. వారికి కేవలం ఆత్మహత్య గత్యంతరం అనిపించింది. వారికి అంత ఓర్పు ఎక్కడుంది?
అవును మహారాజా, ఈ మాట అయితే నిజమే. స్త్రీలలో ఓర్పు సహనం అస్సలుండదు. క్షమించండి.
మరైతే మంత్రమే ఎందుకు?
మంత్రిగారు, స్త్రీల ధ్యాసని ఒకే చోట కేంద్రీకరించడానికి అమ్మవారి మంత్రం కంటే ఉత్తమమైనది ఇంకేముంది? పైగా జపం చేస్తే పుణ్యం దక్కింది కదా, ఏ హాని జరగలేదు కదా. పైగా ఇంట్లో ఉండటం కూడా అవసరమే. ఇటువంటి మానసిక పరిస్థితిలో వారు నిరంతరం కలుస్తూ ఉంటే అప్పుడు ఈ సమస్య ఇంకా ప్రళయరూపం దాల్చుండేది.
భళా రామకృష్ణ పండితుల వారు, భళా భళా భళా. కానీ మీరు మా పురుషులందరితో ఒక పూట ఉపవాసం ఎందుకు చేయించారు?
ఒక పూట భోజనం ఎందుకు వండించారు చెప్పండి? మేమంటే పర్వాలేదు, మీరు మహారాజు గారిని కూడా వంట మనిషిని చేసేశారు.
అవును,
మహారాజా, రామకృష్ణ పండితుల వారికి ఇందుకు శిక్ష పడి తీరాల్సిందే.
గురుదేవా, మంచి చేసినందుకు శిక్ష విధించకూడదు.
మంచా? ఇందులో మంచే ఉంది, లేక ఏం మంచి జరుగుతుంది చెప్పండి?
గురుదేవా, ఒక పూట ఉపవాసం చేయటం ఆరోగ్యానికి చాలా మంచిదేగా.
ఆరోగ్యానికి మంచిదంట.
అక్షర సత్యం మహారాజా, ఉపవాసం చేయడం వల్ల మా భారం కూడా తగ్గింది, శరీరానికి కొత్త స్ఫూర్తి కూడా వచ్చింది. పైగా మీకు తెలుసు కదా మహారాజా, మాలో 10 దున్నల శక్తి ఉంది.
మీరు చెప్పింది కూడా నిజమే మంత్రి గారు.
ఇక మనం వంట చేసే విషయానికొస్తే, వంట వండటం, తినిపించడం ఆత్మీయతకి ప్రేమకి సర్వశ్రేష్టమైన రూపం మహారాజా. మన భార్యలు, మన తల్లులు జీవితాంతం మన కోసం వంట చేస్తూ ఉంటారు. మరి అలాంటప్పుడు పురుషులమైన మనం కూడా అప్పుడప్పుడు వంట చేసి వారికి తినిపిస్తే ప్రేమ అలాగే జీవితంలో ఆనందం రెండింతలైపోతుంది మహారాజా. మన ఆడవాళ్లకి, మన తల్లులకి, మన భార్యలకి, మన తోబుట్టువులకి ఈ మాత్రం అధికారం కూడా లేదంటారా?
ఈ విషయం అయితే సబబుగానే అనిపిస్తోంది.
నేను ఈ మనోభావాల్ని మేల్కొలిపిన దోషిని మహారాజా. ఒకవేళ ఏమైనా శిక్ష విధించాలంటే నాకు ఖచ్చితంగా విధించొచ్చు.
మీరు అద్భుతం రామకృష్ణ పండితులు గారు, అద్భుతం. మీరు ఒక సమస్యలో ఒక అవకాశం చూశారు. ఆ తర్వాత సమస్యని ఒక గొప్ప లక్ష్యం ఉన్న పాఠంగా చేసేశారు. మీరు అద్భుతం. అందుకే కదా మేము మిమ్మల్ని గౌరవిస్తుంటాము. ఎక్కడైతే అందరి ఆలోచనా శక్తి సమాప్తమవుతుందో అక్కడే మీ ఆలోచన మొదలవుతుంది.
అయితే ఇక ఈ కషాయాన్ని మేము ప్రతి సంవత్సరం తాగుతాము. అలా భర్త నుంచి బోల్డంత ప్రేమను పొందుతాం. అసలైన విజయనగరంలోని స్త్రీలందరూ ఈ కషాయం చేయడం నేర్చుకున్నారు మహారాణి తిరుమలమ్మగారి నుంచి.
మహారాజా,
మేము విజయనగర రాజ్య సామ్రాట్ కృష్ణదేవరాయలం ఈరోజు ఒక ప్రకటన చేస్తున్నాము. ఈ రోజు నుంచి విజయనగర రాజ్యంలో కషాయం చేయడం నిషేధం. కషాయంపై నిషేధం ప్రకటిస్తున్నాము. ఒకవేళ ఎవరైనా సరే కషాయం చేస్తే వారు శిక్షకి అర్హులవుతారు.
చాలా మంచి నిర్ణయం, చాలా మంచి నిర్ణయం మహారాజా.
ఏమిటి సబబేనా రామకృష్ణ పండితులు గారు?
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
జై జై.